రేపు చెప్తాననే ధైర్యం నీకుంటే ఖచ్చితంగా సాధిస్తాం. ఏదైనా దేనికైనా కానీ భయపడకూడదు ఎవరైనా. ఏం మనం ఐదు అక్షరాలు నేర్చుకునేది పర్ఫెక్ట్ గా చెప్పుకోవాలి. సాధిస్తాను అనేది మన మనసులో ఉంటే ఏదైనా సాధించగలం. నాతో కాదు అంటే అది కాదు, ఇప్పటికీ కాదు. ఒక ఊరిలో ఒక తాత మనవడు ఇద్దరు ఉంటారు. ఆ మనవడు ఎక్కడో అమ్మ నాన్న దగ్గర చెబుతూ ఉంటాడు. సెలవులో నాలుగు రోజులు తాత ఇంటికి పోదామని వస్తాడు. వచ్చి తాతతో ఇలా అంటాడు, తాత నేను ఒక పెద్ద స్థాయిలో ఉండాలి, నేను ఒక ఉద్యోగం తెచ్చుకోవాలని అడుగుతాడు. కానీ వాళ్ళ తాత ఏం సమాధానం చెప్తాడు, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న రెండు మొక్కల గురించి చెప్తాడు అనమాట. ఒక రెండు ఉండిలో పెట్టి, ఇప్పుడు నేను ప్రజెంట్ ఈ మొక్కలు నాటుతాను, నీవు దానికి ఏమైనా సమాధానం కరెక్ట్గా చెప్పమని అడుగుతాడు మనవాడిని. ఏమని అడుగుతాడు, రెండు మొక్కలు నాటి ఒక మొక్కను నేను ఇంట్లో పెంచుతాను, ఇంకో మొక్కను బయట పెంచుతాను. అంటే బయట అంటే ఆ పక్క బయట, ఇంట్లో అంటే ఇక్కడ. అంటే ఈ రెండు మొక్క ఏవి పెద్దగా తొందరగా ఎదుగుతాయి, తట్టుకొని ఎలా నిలబడతాయని అడుగుతాడు. ఆ ఆ మనవాడిని అడుగుతాడు, ఏ మొక్క తొందరగా పెరుగుతుంది, బాగా ఉంటుంది స్ట్రాంగ్ అని అడుగుతాడు. మనోడు ఏమని చెప్తాడు, ఇంట్లో బాగా అంటే ఇంట్లో బాగా నీడుగా ఉండి అన్ని అనుకూలంగా తిండి బాగా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఆ, నీటిలో ఉండేది బాగా పెరుగుతుందని చెప్తాడు. కానీ బయట పెరిగే మొక్క ఎండ, గాలి, నీరు, వా- వాతావరణం అనుకూలం లేదు, అది పెరగదని చెప్తాడు మనోడు. కానీ తాత ఏం చెప్తాడు, ఒక నాలుగేళ్ల తర్వాత మళ్ళీ నువ్వు రా, తర్వాత నీకేమైనా తెలుసుందని చెప్తాడు. అప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత మనోడు ఇంటికి వస్తాడు మళ్ళీ. అప్పుడు చూస్తాడు, ఇంట్లో మొక్క పెంచింది ఒకటి ఉంటుంది కదా, బయట ఒకటి ఉంటది. అప్పుడు ఇంట్లో పెట్టింది మాత్రం చిన్నగా ఎదిగి ఉంటుంది, అదే బయట పెట్టింది పోయి ఒక్కసారి బయటికి వెళ్ళి చూడనా అని చెప్తాడు మనోడికి. అప్పుడు ఒక్కసారి మనోడు బయటికి వెళ్ళి చూస్తాడు, ఆ బయట ఉండే పెద్ద వృక్షం అయిపోయి ఉంటుంది ఆ చెట్టు. ఎందుకంటే బయట అది గాలి, నిప్పు, నీరు, ఆ దానికి వచ్చిన అన్ని ఎండ అన్ని తట్టుకొని పెద్ద వృక్షం మాదిరిగా అది ఒక వేర్లు బాగా బలంగా దృఢంగా చొచ్చుకుపోయి ఉంటాయి నెలలో. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా అది తట్టుకొని బాగా పెరిగింది అనమాట. ఇది నీడలో పెంచింది, ఇంట్లో ఉండేది ఇంతే పెరిగింది, అది పెద్ద వృక్షమైంది. కాబట్టి ఏదైనా కానీ కష్టపడి నేర్చుకుంటే ఖచ్చితంగా నేర్చుకోగలము. అది మనం ఈరోజు నువ్వు ఏం నేర్చుకొచ్చినా రేపు చెప్తాననే ధైర్యం నీకుంటే ఖచ్చితంగా సాధిస్తాం. ఏదైనా దేనికైనా కానీ భయపడకూడదు ఎవరైనా. ఏం మనం ఐదు అక్షరాలు నేర్చుకునేది పర్ఫెక్ట్ గా చెప్పుకోవాలి. సాధిస్తాను అనేది మన మనసులో ఉంటే ఏదైనా సాధించగలం. నాతో కాదు అంటే అది కాదు, ఇప్పటికీ కాదు. ఇంకోటి ఏమంటే మనం ఏదే కానీ కష్టపడి చదువుకొని పైకి ఎదిగితే మాత్రం మనకి సమాజంలో విలువ గౌరవం అనేది ఉంటాయి. మన పేరెంట్స్ కానీ ఒక పెద్ద విలువ అనేది వస్తుంది. మీరు ఊరికే గుడ్డిగా బయటికి పోయినాము వచ్చినాము అంటే వయసు ఒకటే పెరుగుతుంది, తెలివి పెరిగేదో సమాజంలో ఒక నిన్ను ఒక అంటురాని వ్యక్తిగా చూస్తారు. అందుకే మీరు కష్టపడి బాగా సార్ వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో పేరెంట్స్ కానీ ఎవరైనా చెప్పినారంటే శ్రద్ధగా విని నేర్చుకోవాలి. అవునా?
Claps. One.
Okay, thank you.